అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. వాళ్ళు ఒక ఇంజెక్షన్ సహస్రకి చేసి తను పూర్తిగా స్పృహ తప్పిన తర్వాత తనని వాళ్ళ బండిలో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది సహస్ర ఫోన్, కాల్ చేయి అంటూ ఆకాంక్ష చేతిలో సహస్ర మొబైల్ పెట్టింది ఆకాంక్ష తల్లి. అర్జున్కి కాల్ చేసింది ఆకాంక్ష. అర్జున్ ఫోన్కి సహస్ర నుంచి కాల్ రావడంతో అర్జున్ సహస్ర కాల్ చేస్తుంది అంది అవని ఏం తెలియనట్టు. అవునా, ఇటివ్వు అన్నాడు అర్జున్. ఇదిగో అంటూ ఫోన్ అర్జున్ చేతిలో పెట్టింది అవని. ఫోన్ లిఫ్ట్ చేసి హలో చిటి అన్నాడు అర్జున్. ఇక్కడ సహస్ర వాయిస్ని ఆకాంక్ష ఇమిటేట్ చేస్తూ అచ్చం సహస్రలానే మాట్లాడుతుంది, అది గమనించగలరు. హలో అర్జున్ అర్జున్ అంది సహస్ర అలియాస్ ఆకాంక్ష భయంగా వణికిపోతున్నట్టు నటిస్తూ. హలో చిటి, వినిపిస్తుంది చెప్పు అన్నాడు అర్జున్ కంగారుగా. అది అది జాహ్నవి జాహ్నవి నన్ను చంపాలి అని చూస్తుంది అర్జున్ అంది ఆకాంక్ష. వాట్, ఏమంటున్నా, మళ్ళీ చెప్పు అన్నాడు అర్జున్ నమ్మలేనట్టు ఫోన్ని స్పీకర్లో పెట్టి. అర్జున్, అది అది జాహ్నవి నిన్ను love చేస్తుంది అంట అర్జున్. తను తను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని చూస్తుంది. దానికి నేను అడ్డుగా ఉన్నాను అని నన్ను చంపడానికి చూస్తుంది ఏడుస్తూ చెప్పింది ఆకాంక్ష. ఏయ్ జాహ్నవి, అర్జున్ని love చేయడం ఏంటి సహస్ర అడిగింది అవని. నిజం, జాహ్నవి నుంచి తప్పించుకుంటూ ఉన్నా, తను నన్ను చంపేస్తుందేమో అని భయంగా ఉంది అర్జున్. నీకు లైవ్ లొకేషన్ పెట్టాను, నువ్వు ఫాస్ట్గా రావా అంటూ కాల్ కట్ చేసేసింది ఆకాంక్ష. బేబీ, నీ యాక్టింగ్ స్కిల్స్ సూపర్, అస్సలు మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను తెలుసా అంది ఆకాంక్ష తల్లి. Thanks mummy అంటూ నవ్వుతూ చెప్పింది ఆకాంక్ష. సరే సరే, మన దగ్గర ఎక్కువ టైం లేదు కాబట్టి ముందు ఆ బాడీలో కత్తి దింపు అంటూ ఒక కత్తి తీసుకొచ్చి ఆకాంక్ష చేతిలో పెట్టింది. ఆ బాడీకి సహస్ర ఫేస్ ఉండడంతో కోపంగా దాన్ని నాలుగైదు సార్లు పొడుస్తూ ఉంది ఆకాంక్ష. బేబీ ఫాస్ట్గా రా, ఆ జాహ్నవి వచ్చే టైం అయింది అంటూ కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి ఒక ప్లేస్కి వెళ్ళిపోయింది. ఆ ప్లేస్లో నుంచి అక్కడ జరిగే సీన్ కనిపిస్తూ ఉంటుంది. ఒక ఐదు నిమిషాలకి కొంతమంది మనుషులు జాహ్నవిని కారులో నుంచి బయటికి విసిరేసి వెళ్ళిపోయారు. రే ఎవర్రా మీరు, నన్నెందుకు ఇక్కడ పడేశారు అంటూ అరుస్తూ వెనక్కి తిరిగిన జాహ్నవికి కత్తిపోట్లతో స్పృహ లేకుండా పడి ఉన్న సహస్ర బాడీ కనిపించింది. అంతే, ఒక్కసారిగా మైండ్ అక్కడ ఆగిపోయింది జాహ్నవికి. అక్క అక్క అంటూ అరుస్తూ అక్కడి నుంచి సహస్ర దగ్గరికి వెళ్ళింది. అప్పటికే చనిపోయిన సహస్ర ఒంట్లో నుంచి కత్తి బయటికి తీసింది జాహ్నవి.
సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చారు అర్జున్ వాళ్ళు. అక్కడి నుంచి జరిగిన మ్యాటర్ మొత్తం మనకి తెలిసిందే. సహస్రని అక్కడి నుంచి ఫారెన్లో ఆకాంక్ష వాళ్ళు ఉండే ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోయారు ఆకాంక్ష అలాగే తన తల్లి. కానీ ఆకాంక్ష సహస్రని చంపలేదు అన్న విషయం అవనీకి కూడా తెలియదు. అంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చింది. ఎప్పుడైతే అర్జున్ ఆకాంక్షని ట్రాప్ చేయడానికి స్కెచ్ వేశాడో ఇక తన దగ్గర వేరే ఆప్షన్ లేక సహస్రని అడ్డు పెట్టుకుని కూతుర్ని తప్పించాలి అనుకుంది ఆకాంక్ష తల్లి. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టు అర్జున్ ముందు బొక్క బోర్లా పడింది. ఇలా జరిగింది మొత్తం కృష్ణ గారికి చెప్పి అతని వైపు కన్నీళ్లతో చూసింది సహస్ర. అప్పటి వరకు ఫోన్లో ఉండి ఇదంతా విన్న అర్జున్ కళ్ళల్లో కూడా నీళ్లు. కృష్ణగారు సహస్ర వెన్ను నిమురుతూ, ఇక నువ్వు వేటి గురించి పట్టించుకోకురా, మళ్ళీ ఇక్కడికి వచ్చేసావు కదా, ఇప్పటి నుంచి నీ లైఫ్లో అన్ని హ్యాపీ మూమెంట్సే ఉంటాయి, సరేనా? వాళ్ళ సంగతి మేం చూసుకుంటాం అన్నారు ఆయన కోపంగా పిడికిలి బిగించి. ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది సహస్ర. ఇంకా కాల్లోనే ఉన్న అర్జున్ని చూసి, హలో అర్జున్, కన్ఫర్మ్ అయిపోయింది, తను మన సహస్రనే అన్నారు కృష్ణగారు. ఆకాంక్షకి దాని తల్లికి నరకం అంటే ఏంటో చూపించాలి, ముఖ్యంగా అవనికి కూడా. పక్కనే ఉంటూ పక్కలో బల్లెంలాగా తయారైంది కదా, చెప్తాను, అందరి పని చెప్తాను, సహస్రకి ఈ గతి పట్టించిన ఎవ్వరిని వదిలిపెట్టను అన్నాడు అర్జున్. ముందు నువ్వు రిషి తన్విత్ ఇంటికి రండి అంటూ చెప్పడంతో హాస్పిటల్ దగ్గర తన మనుషుల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ముగ్గురు ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ జాను సహస్రతో మాట్లాడుతూ, అక్క నీతో చాలా మాట్లాడాలి అంది జాను. ఏం మాట్లాడాలి? చెల్లెలి వైపు చూస్తూ అడిగింది సహస్ర. ఏంటో అక్క, ఇప్పటికీ కూడా ఇదంతా కలలా ఉంది, ఇంకెప్పుడు ఈ చెల్లిని వదిలి వెళ్ళిపోవు కదా, నాకు మాటివ్వు ఏడుస్తూ అడిగింది జాను. ఇంకెప్పుడు నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనే అంటూ చెల్లెల్ని హత్తుకొని ఏడ్చేసింది సహస్ర కూడా. తొందరలోనే మంచి ముహూర్తం చూసి నీకు బావకి పెళ్లి చేసేస్తాము, అప్పుడు నువ్వు ఎంచక్కా ఇక్కడే ఉండిపోవచ్చు అంది జాను. అప్పుడే పెళ్ళెందుకే, కొన్ని రోజులు ఆగి చేసుకుంటాము అంది సహస్ర. ఇంకా ఏంటి కొన్ని రోజులు అంటున్నా, ఇప్పటికే చాలా లేట్ అయింది, మళ్ళీ బావ మనసు మారినా మారొచ్చు అంది జాహ్నవి. బావ మనసు మారడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అర్థం కానట్టు అడిగింది సహస్ర. దేవుడా, నేనేంటి ఇలా వాగేశాను, ఇప్పుడేం జరుగుతుందో ఏంటో అనుకుంటూ, అది అక్క అది అది అంటే ఇప్పటికే నువ్వు బావ చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నారు కదా, అది మరీ అంత మంచిది కాదు అని నాకు అనిపిస్తుంది. అందుకే నీ పెళ్ళి ఎంత తొందరగా జరిగితే అంత మంచిది అని నా ఉద్దేశం. అంతే అక్క, ఇంతకు మించి ఇంకేం లేదు కవర్ చేసే ప్రయత్నం చేస్తూ మాట్లాడింది జాహ్నవి.
జాహ్నవి, ఏదైనా విషయం నా నుంచి దాస్తున్నావా? అనుమానంగా అడిగింది సహస్ర. సహస్ర అడిగిన దానికి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి పిడికిట్లో తన డ్రెస్ని బంధించేసింది జాహ్నవి. జాహ్నవి ప్రవర్తనకి మరింత అనుమానం కలిగింది సహస్రాకి. జాను, నిజం చెప్పు, ఏమైనా దాస్తున్నావా నా దగ్గర అంటూ నిలదీస్తూ అడిగింది సహస్ర. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్, అయినా నీ చెల్లి నీ దగ్గర ఏం దాస్తుంది సహస్ర? తనేం దాచడం లేదు. పైగా తను చెప్తుంది కూడా కరెక్టే. ఎన్నాళ్ళని మనం మాత్రం ఇలా ఉంటాం? పెళ్లి ఎంత తొందరగా జరిగితే అంత మంచిది అన్నాడు అర్జున్ జాహ్నవి వైపే చూస్తూ. అర్జున్ మాటలకి అతని వైపు చూడలేక నేల చూపులు చూస్తూ కంగారుగా అక్కడి నుంచి బయటికి వెళ్తూ ఉంది. జాను అంటూ వెళ్తున్న జానుని పిలిచాడు అర్జున్. జాను ఆగి, ఏంటి బావా అడిగింది వెనక్కి తిరగకుండానే. కాస్త ఆ డోర్ వేసేసి వెళ్ళు అన్నాడు అర్జున్. డోర్ వేసేసి వెళ్ళాలా? ఎందుకు డోర్ వేయడం? ఏం అవసరం అనుకుంటూనే డోర్ దగ్గరికి వేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. అర్జున్, ఇప్పుడు డోర్ ఎందుకు లాక్ చేయమని చెప్పావు అడిగింది సహస్ర. ఏం లేదు, కొంచెం నీతో మాట్లాడాలి అన్నాడు అర్జున్. చెప్పు అర్జున్ అంది సహస్ర. నీ మనసులో ఇంకా నేనున్నానా అడిగాడు అర్జున్. చిన్న నవ్వు నవ్వి, ఆ మాట నేను అడగాలి అనుకుంటున్నాను అంది సహస్ర. అర్థం కాలేదు. నేను వచ్చిన దగ్గర నుంచి నీ బిహేవియర్లో చాలా మార్పు ఉంది. అంటే నీకు నా మీద కోపం లేదు, కానీ ఇది వరకు ఉన్న ఇష్టం, ప్రేమ నీ కళ్ళల్లో నా మీద కనిపించట్లేదు. ఏమైంది ఈ గ్యాప్లో? ఏమైనా అయ్యిందా? జాను కూడా ఏదో నా దగ్గర దాస్తుంది. అసలేం జరుగుతుంది నాకు చెప్తావా ప్రశ్నించింది సహస్ర. నాకు జానుకి పెళ్లి జరిగింది తల దించుకొని చెప్పాడు అర్జున్. ఆ మాటలు విన్న సహస్ర షాక్ అయింది. ఏం మాట్లాడుతున్నావు అర్జున్? నీకు జాహ్నవికి పెళ్లి జరగడం ఏంటి అడిగింది సహస్ర. నువ్వు చనిపోయావు. నువ్వు చనిపోవడానికి కారణం జాను అని నమ్మిన నేను తనకి నరకం చూపించాలి అన్న ఉద్దేశంతో తనని పెళ్లి చేసుకున్నాను. తర్వాత కొన్నాళ్ళు నరకం కూడా చూపించాను. కానీ అప్పుడు నా మైండ్లో ఒక్కటే రన్ అయ్యింది, నువ్వు చనిపోయావు, నీ చావుకి కారణం జాహ్నవి. అదొక్కటే ముద్రించుకుపోయింది. ఆ తర్వాత తన తప్పు లేదు అని తెలిసి చాలా పశ్చాత్తాపపడ్డాను. మెల్లగా నాకే తెలియకుండా తన మీద ఇష్టం పెరిగింది. ఇద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాం, ఒక్కటైపోయాం చెప్పాడు అర్జున్. అంటా వింటున్న సహస్రకి కళ్ళల్లో నీళ్లు, జీవం లేనట్టు అలానే మంచం మీద కుప్పకూలింది.
దుఃఖం తన్నుకుంటూ వస్తూ ఉంది. కానీ ఏదో మూల ఒక చిన్న సంతోషం. తన జీవితం కాకపోయినా తన చెల్లి జీవితమైనా మంచి కుటుంబంతో ముడిపడింది అని. అర్జున్ సహస్ర ముందు మోకాళ్ల మీద కూర్చొని తన రెండు చేతులు పట్టుకొని, క్షమించు సహస్ర, నాకు నిజంగా అవగాహన లేదు నువ్వు బ్రతికే ఉంటావు అని. అయినా ఇప్పుడు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. జరిగింది విధిరాత అనుకోవాలో లేదంటే ఇంకేం అనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు నా మనసులో జాను మాత్రమే ఉంది. నీ మీద అభిమానం ఉంది, ఇష్టం ఉంది, కానీ ఇంతకు ముందు ఉండే ఇష్టం కాదు, ఒక ఫ్రెండ్ లాగా అంతే తప్ప నిన్ను పెళ్లి చేసుకొని నీతో జీవితాన్ని పంచుకోలేను అన్నాడు అర్జున్. అర్జున్, నువ్వు జానుతో ఉండడమే కరెక్ట్. నీకు నాకు ఈ జన్మకి ముడి పెట్టలేదు అనుకుంటాను. ఇందులో నువ్వు అంతగా సతమతం అవ్వాల్సిన పని లేదు. నాకు బాధగా ఉంది, నేను కాదు అనను. కానీ ఇంకొక వైపు ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే నేను వెతికినా కూడా నీలాంటి వాడిని నా చెల్లికి భర్తగా తీసుకుని రాలేను. నువ్వు నా చెల్లిని పెళ్లి చేసుకున్నావు, నీతో పాటు తనకి అమ్మా నాన్నల్లాగా చూసుకునే అత్త మామలు దొరికారు. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అర్జున్. కానీ ఈ విషయం నాకు ముందే చెప్తే సరిపోయేది కదా. అత్తయ్య కూడా పెళ్ళి అని ఏదో అంటున్నారు, అసలేంటిది అడిగింది సహస్ర. నువ్వు వచ్చాక జాను నీకు నాకు పెళ్లి జరగాలి అని పట్టు పట్టుపట్టి కూర్చుంది. నేను ఎంత చెప్తున్నా కూడా వినడం లేదు. ఎలా అయినా ఎట్టి పరిస్థితుల్లో అయినా నీకు నాకు పెళ్లి జరగాలి, తను మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతాను అని అంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు. బుజ్జగించి చెప్పినా భయపెట్టి చెప్పినా కూడా తన మాట వినడం లేదు. అందుకే ఇంకా తప్పక ఈ పెళ్లి నాటకం ఆడాల్సి వస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు అర్జున్. ఆలోచనలో పడిపోయింది సహస్ర. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నా? ఒకసారి నేను మాట్లాడతాను. నేను మాట్లాడితే జాను కాదు అనదు నమ్మకంగా చెప్పింది సహస్ర. వద్దు సహస్ర, తను నీ మైండ్ కూడా పొల్యూట్ చేసే అవకాశం ఉంది. వద్దు, మనం పెళ్లి చేసుకుంటున్నట్టు తనని నమ్మించాలి అంతే. తనకి నా మీద ఉన్న ప్రేమే తన నిజం చెప్పేలాగా చేస్తుంది నమ్మకంగా చెప్పాడు అర్జున్. కానీ అర్జున్, అది చాలా మొండిది, పట్టిన పట్టు అస్సలు వదలదు అంది సహస్ర కొంచెం భయంగా. దానికంటే మొండి నేను, ఎలా అయినా దాని చేతే నిజం చెప్పిస్తాను అన్నాడు అర్జున్. నీకు నిజంగా నమ్మకముందా అడిగింది సహస్ర. నమ్మకముంది, కానీ నాకు నీ హెల్ప్ కూడా కావాలి అడిగాడు అర్జున్. సరే, నీకు ఏ హెల్ప్ కావాలి అన్నా నేను చేస్తాను నమ్మకంగా మాట ఇచ్చింది Sahasra. Thank you Sahasra, thank you so much అంటూ సహస్ర చేతిని పట్టుకొని కృతజ్ఞతగా చెప్పాడు అర్జున్.
చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది సహస్ర. సరే నేను వెళ్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే డోర్ దాకా వచ్చి డోర్ లాక్ చేసుకుని అక్కడే డోర్ దగ్గర డోర్కి జారబడి కూర్చొని వెక్కిళ్ళు పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు నా లైఫ్ ఇలా ఉంది? నేను కోరుకునేది ఏది నాకెందుకు దక్కదు? ఎందుకు ఎవ్వరూ నాతో ఎక్కువ టైం ఉండలేరు? ముందు అమ్మా నాన్న, ఇప్పుడు అర్జున్, ఎందుకు నాకే ఇలా జరగాలి అనుకుంటూ ఏడుస్తూ అర్జున్ తనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంది సహస్ర. తనకే తెలియకుండా ఒక రకమైన వణుకు తన బాడీలో. అర్జున్ ఇక తన వాడు కాదు అని మైండ్ చెప్తూ ఉంటే మనసు మాత్రం దాన్ని తీసుకోలేకపోతూ బాధపడుతూ ఉంది. ఏం చేయాలో ఏం చెప్పాలో ఏం అర్థం కావడం లేదు. కానీ ఇంకో పక్క మాత్రం కొంచెం సంతోషం, తను కాకపోయినా అట్లీస్ట్ తన చెల్లి అయినా సంతోషంగా ఉంటుంది అనే ఆలోచన. ఆ ఆలోచన రాగానే కన్నీళ్లు తుడుచుకొని ఎలా అయినా అర్జున్ జానుని కలపాలి అనుకుంటూ ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చిన దానిలా కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. అక్కా అక్కా అంటూ బయట నుంచి డోర్ బాదుతూ ఉంది జాను. ఆ జాను వస్తున్నా అంటూ కన్నీళ్లు తుడుచుకొని చెల్లికి ఏమాత్రం డౌట్ రాకుండా ఫేస్లో నవ్వు పులుముకుని డోర్ ఓపెన్ చేసింది సహస్ర. ఎదురుగా జాను కనిపించడంతో రావే అంటూ తను రావడానికి దారి ఇచ్చింది సహస్ర. బావ ఏం చెప్పాడు అనుమానంగా అడిగింది జాను. బావ ఏం చెప్తాడు, పెళ్లి గురించే మాట్లాడాడు అంది సహస్ర. నిజంగానా అడిగింది జాను అనుమానంగా. నిజంగా నిజం, అయినా ఎందుకు అలా అడుగుతున్నా అనుమానం నటిస్తూ అడిగింది సహస్ర. ఏం లేదులే అక్క, కింద అందరూ ఉన్నారు, రిషి అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అందుకే అత్త నిన్ను తీసుకొని రమ్మంది. తను వచ్చిన విషయం చెప్పింది జాను. పద వస్తున్నా అంటూ కిందకి వచ్చి రిషి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చింది సహస్ర. వాళ్ళు వెళ్ళిపోయాక తన్విత్ ఇంకా అర్జున్ ఫ్యామిలీ మాత్రమే అక్కడ ఉన్నారు. ఒక అరగంటకి తన్విత్ కూడా అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మ సహస్ర, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అడిగారు భానుమతి గారు సహస్ర దగ్గరికి వస్తూ. ఏం లేదత్తా, నేను బానే ఉన్నాను మొహం మీద చిరునవ్వు నటిస్తూ చెప్పింది సహస్ర. అర్జున్కి ఎందుకో బాధగా అనిపించింది సహస్ర ఉన్న సిచ్యువేషన్కి. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.